నూతన బీజేపీ జిల్లా అధ్యక్షుడు వాల్దాస్ మల్లేష్ గౌడ్ ని మెదక్ పట్టణ కేంద్రంలోని బీజేపీ కార్యాలయంలో మాజీ అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్, పట్టణ అధ్యక్షులు నాయని ప్రసాద్, బీజేవైఎం అధ్యక్షులు సతీష్ పటేల్, ఇతర బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా సన్మానించారు. సందర్భంగా నూతన అధ్యక్షుడు వాల్దాస్ మల్లేష్ గౌడ్ మాట్లాడుతూ నమ్మకముగా పనిచేస్తానని, బీజేపీ పార్టీ అభివృద్ధి కొరకు నిరంతరం కృషి చేస్తానని నూతన బీజేపీ జిల్లా అధ్యక్షులు వాల్దాస్ మల్లేష్ గౌడ్ తెలిపారు. మాజీ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ కు కృతజ్ఞతలు తెలిపారు. పార్టీని కష్టపడి నాలుగు నెలలు సంవత్సరాలు ఎన్నికల్లో నిర్విరామముగా పనిచేశారని, ఆయన సేవలను వెలకట్టలేమని ఆయన కొనియాడారు. మాజీ అధ్యక్షునికి చేసిన పూర్తి సపోర్టును అదే విధముగా కొనసాగించి సపోర్ట్ చేయాలని సమావేశంలో హాజరైన జిల్లా స్థాయి, మండల స్థాయి నాయకులను కోరారు.
ఆ పార్టీ విధి విధానాలు నచ్చలేక నేను బీజేపీ పార్టీలకు గత ఐదు సంవత్సరాల క్రితం రావడం జరిగింది. మరి పార్టీలకు వచ్చిన నుంచి కూడా నేను వచ్చిన నుంచి కూడా గడ్డం శ్రీనివాస్ అన్న గారే మరి జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నారు. మరి వారితోని నేను కంటిన్యూగా ఏ కార్యక్రమం చేసినా కానీ వారితోని పాలు పంచుకొని నేను కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చిన. ఏ కార్యక్రమం ఉన్నా సీనన్న చెప్పగానే తప్పకుండా పార్టీ కార్యక్రమాలకు హాజరైనా. మరి ఇవన్నీ ఆలోచించి మరి పార్టీ మనకు ఒక బాధ్యత అనేది నాకు ఈరోజు అవకాశం కల్పించింది. ఈ అవకాశం కల్పించినందుకు మరి మెదక్ అసెంబ్లీ అయితేనేమి, నర్సాపూర్ అసెంబ్లీ అయితేనేమి అందరూ కూడా సీనన్నకి ఏ విధంగా అయితే సహకరించారో నాకు కూడా అదే విధంగా సహకరిస్తే మరి పార్టీని ఇంకా ముందుకు తీసుకుపోగలుగుతాం. మరి.